మా కొంచెం ఎస్సీ వర్గీకరణ కోసం గత ముప్పై సంవత్సరాలు దగ్గర దగ్గర అట్లా ఎస్సీ వర్గీకరణ కోసం గత ముప్పై సంవత్సరాలు అంటే Mandakrishna madiga గారు దండోర ఉద్యమం చేయబడడం జరిగింది.
ఆటన్నా బండి అన్న. నువ్వేనా కొడతానావులే, అవనన్న కొడతానన్నా.
ముప్పై సంవత్సరాల్లో ఎంతోమంది త్యాగం చేసినారు, ఎంతోమంది జైలు వెళ్ళినారు. Mandakrishna madiga నిరంతరము జాతి కోసం, జాతి భవిష్యత్తు భవిష్యత్తు కోసము దండోర ఉద్యమం మొదలు పెట్టుకొని గ్రామ గ్రామం తిరుగుతూ మొత్తం అన్ని రాష్ట్రాల్లో దండోర ఏర్పడినది. దండోర వస్తేనే మన మాదిగలకు స్వేచ్ఛ వచ్చింది. కొట్టినా తిట్టినా కేసులు లేవు. దండోర వస్తేనే మనకు స్వేచ్ఛ వచ్చింది. మాదినాడు కానీ తిట్టిన ఒక మూడు నెలలు మూడు నెలలు జైలు శిక్ష పడే రోజు వచ్చింది. మనం స్వతంత్రం వచ్చి స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాన్ని అంత స్వేచ్ఛ రాలేదు. దండోర వస్తేనే మనకు ధైర్యం వచ్చింది. మనకు అన్ని విధాలుగా తెల్లగుడ్డలు వేసుకొని స్వేచ్ఛగా తిరుగుతున్నాం. ఈరోజు ఎంఆర్ ఆఫీస్లో పోలీస్ స్టేషన్లో కూర్చున్నామంటే దండోర వల్లనే. Mandakrishna madiga దండోర వస్తేనే మన మాదిగలకు స్వేచ్ఛ వచ్చింది. ఈరోజు ఈరోజు ఎస్సీ వర్గీకరణ జరిగిందంటే మనకు Mandakrishna madiga గారే. ఓ దేశ ప్రధానమంత్రి మాదిగలు గుర్తించి హైదరాబాద్లో లక్షలాది మంది మాది లక్షలాది మంది మీటింగ్లో ఎస్సీ వర్గీకరణ నేను చేస్తా కృష్ణ, మీకు న్యాయం అనేదే ఖచ్చితంగా మాదిగలకు అన్యాయం జరుగుతుంది అని నరేంద్ర మోడీ గారు హామీ ఇవ్వడం జరిగినది. హామీ ఇస్తానే ఢిల్లీలో సుప్రీంకోర్టు ద్వారా మాదిగలు గెలిచినారు. ఎస్సీ వర్గీకరణ కోసం ఎన్నో సంవత్సరాలు ఉద్యమం చేస్తున్నారు, ఎంతోమంది త్యాగం చేసినారు అని Mandakrishna madiga ఉద్యమ దండోర ఉద్యమం వల్లే సుప్రీంకోర్టు న్యాయమూర్తులే మన జడ్జిమెంట్ ఇచ్చి ఎస్సీ వర్గీకరణ ఖచ్చితంగా చేయండి అని అన్ని రాష్ట్రాల వాళ్ళు ఆర్డినెన్స్ జారీ చేసినారు.
ఏళ్ళు కనపరాలే నా దగ్గర చూసానబ్బా. నిన్నే వండన్నా, నువ్వే ఊరికి మీదకి వచ్చంటావు.
అన్ని రాష్ట్రాల వాళ్ళు మొత్తం ఎస్సీ వర్గీకరణ జరగబోతుంది. మన తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ, ఏపీ, ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ జరిగింది.
ఎప్పటికి పోతావు? ఎప్పటికి పోతావు? టార్గెట్.
మొత్తం అన్ని రాష్ట్రాల్లో ఆర్డినెన్స్ జారీ చేసినారు. మొత్తం అన్ని రాష్ట్రాల్లో వర్గీకరణ జరుగుతుంది. ఇప్పుడు మన పిల్లలను చదివించుకోండి. గత గత గతంలో గతంలో ఎస్సీ వర్గీకరణ జరగ జరగకపోవడం వల్ల అన్నదమ్ముల ఆస్తి ఉన్నది, ఒకరే తింటున్నారు. ఇప్పుడు అందరికీ ఎవరి ఆస్తి వాళ్ళకు పంచుకోవడం జరిగినది. మన ఆస్తి మనకు విడి విడిపోయిన ఉదాహరణ పదిసిన అనుకో, మన మాది కులానికి వస్తాయి ఉద్యోగాలు, ఏరే కులానికి పోయేకి లేదు. ఇప్పుడు ఖచ్చితంగా పిల్లలు చదివించుకొని, కష్టపడి చదివించుకోండి, అందరికీ ఉద్యోగాలు వస్తాయని తెలియజేస్తున్నాము. ఎస్సీ వర్గీకరణ కోసం మాది ఎస్సీ వర్గీకరణ చేసిన నరేంద్ర మోడీ గారు ఇప్పుడు మాదిగలకు పద్మశ్రీ అవార్డు ఇచ్చినారు. మా పద్మశ్రీ అవార్డు వచ్చిందంటే వచ్చిందంటే దేశ చరిత్రలోనే మాదిగలు గుర్తించి దేశ ప్రధానమంత్రి పద్మశ్రీ అవార్డు ఇచ్చారు. మన మాదిగలకందరికీ గౌ గౌరవంగా పద్మశ్రీ అవార్డు వచ్చింది, సంతోషంగా ఉన్నది తెలియజేస్తున్నాము.
హాయ్.
ప్రతి ఒక్కరి పిల్లలు చదివించుకోండి, అన్ని విధాలుగా మనకు ఉద్యోగాలు వస్తాయి. అన్ని విధాలుగా అన్ని విధాలుగా మేము అన్ని విధాలుగా డెవలప్ అయిపోతాము. అన్ని విధాలుగా రాజకీయంగా విద్యా స్కూళ్ళల్లో ఫ్రీ ఉద్యోగ సీట్లు మనకు అన్ని విధాలుగా రిజర్వేషన్ ప్రకారం మనకు ఉద్యోగాలు పొందుతాయని తెలియజేస్తున్నాము. ఇప్పుడు ప్రతి గ్రామం తిరుగుతున్నాము. MRPSలో నూతన కమిటీ యువకులు చదువుకునే చదువుకులు చదువుకునే మాత్రమే MRPSలో ఉంటారు, మిగతా వాళ్ళ పెద్దలంతా ఎంఎస్పీలో పార్టీలో ఉంటారని ప్రతి గ్రామం తిరుగుతున్నాము. ఈరోజు ఈ గ్రామానికి వచ్చినాము. లచ్చిదేవక, తులసి, తులసి దేవి, నారాయణమ్మ, మొత్తం టోటల్గా మన పెద్ద తాడిపత్రి మండలంలో పెద్ద గ్రామం తిరుగుతున్నాము. ఇప్పుడే బొడేపల్లి పోయినాము, ఇప్పుడు ఈ గ్రామానికి ఈ గ్రామానికి వచ్చినాము. మీరందరికీ దయచేసి చెప్తున్నాం, జాతి కోసం, జాతి భవిష్యత్తు భవిష్యత్తు కోసము నిరంతరం ఈ గ్రామం నుండి పోరాటం చేసినారు పెద్దలంతా. ఆ పోరాట ఫలితం వల్లే ఈరోజు ఎస్సీ వర్గీకరణ వచ్చింది.
ఫోటో కూడా రాలే.
మన హక్కులు మనం సాధించుకున్నాము. ఎస్సీ వర్గీకరణ వల్ల మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరు చదివించుకోండి, ఎక్కడైనా పోస్టులు ఖాళీ కట్టి అప్లై చేసుకోండి, అందరి పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని తెలియజేస్తున్నాము. ఈ అవకాశం పెద్దలకు ఉద్యమం నమస్కారం. జై మాదిగా, జై కృష్ణ మాదిగా.